జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మనం సింహరాశి కలిగినటువంటి వారికి జూలై మాసం అయినటువంటి 7వ నెలలో 1వ తారీఖు సోమవారము దశమితో మొదలుకొని 15వ తారీఖు సోమవారము నవమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో సింహరాశి కలిగిన వారి యొక్క స్త్రీ పురుషుల జాతకాలు ఎందు అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం పూర్తిగా వివరణ తెలుసుకుందాం. ముందుగా సింహరాశి కలిగిన వారికి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఆదాయం ఏదైతే కాస్త పెంచుకోవాలనుకునేటువంటి మార్గంలో మీరు ప్రయత్నాలు చేసేటటువంటి కార్యక్రమాలు కానీ, ఆర్థిక పరంగా కొంతవరకు బలపడాలి, ఆర్థికంగా కొంత చేతికి అందాల్సినటువంటి ధనాన్ని కానీ, మనం ఎక్కడెక్కడ ఏ ప్రయత్నం ఏదైతే మనం మనీని రొటేషన్ చేయాలనుకుంటామో, ఎక్కడెక్కడి నుంచి రావాల్సినటువంటి లక్ష్మి సమయానికి వస్తుందనుకుంటామో ఆ తరహా ప్రయత్నాలు మాత్రము కొంత ఈ సమయంలో కొద్దిగా మనకి ప్రశాంతతని లేకపోవటము, తర్వాత వస్తుందనుకున్నటువంటి ధనం అనేది కాస్త రేపు మాపు అనేటటువంటి విధంగా వాయిదాలు పడేటటువంటి పరిస్థితులు జరగటము, అలాగే మనకి ఇవ్వాల్సినటువంటి వారు మనం ఇచ్చినటువంటి ధనం కూడా తిరిగి వచ్చేటటువంటి పరిస్థితుల్లో కూడా కాస్త ఆలస్యం అవ్వటము, ఈ లక్ష్మీ విషయంలో కొన్ని గొడవలు, తర్వాత చిన్న చిన్న మాట స్పర్ధల్లో మనస్పర్ధలు, తర్వాత కొంత చిన్న చిన్న వైరాగ్యం కలిగినటువంటి విషయాలు కూడా డబ్బు పరంగా మీకు ఈ సమయకాలంలో జరిగేటటువంటి పరిస్థితులు కాస్త అధికంగా ఉన్నాయి. కాబట్టి దాన్ని మీరు కొద్దిగా అంటే ఎప్పుడైతే మనకున్నటువంటి ఏరే అవసరాల వల్ల మనకు రావాల్సిన డబ్బు సకాలంలో రాకపోవడం వల్ల మనం చిరాకు పడటము, ఇమీడియట్గా కోప్పడటము, తర్వాత ఆర్థిక పరిస్థితులు ఎప్పుడైతే సరిగా ఉండవో దానివల్ల దాని ప్రభావం ప్రతి విషయం మీద కూడా దాని ప్రభావం పడటం, కుటుంబంలో కూడా సక్రమంగా ఉండలేకపోవటం, ఏదైనా బతుకు తెరువు విషయంలో కానీ వేరే అంశాల్లో కానీ ప్రశాంతంగా ఉండలేకపోవటం, ఈ తరహా ప్రభావాలు జరుగుతాయి. కాబట్టి ముందస్తుగా మీరు ఈ సమయకాలంలో మనకు అందాల్సినటువంటి లక్ష్మిలో కొద్దిగా వెనక ముందు అయినప్పటికీ దానికి మీరు ఆవేశానికి లోనయ్యేటటువంటి పరిస్థితులు కాకుండా ఆర్థిక పరిస్థితులు ఎఫెక్ట్ వేరే వాటి మీద పడేటటువంటి విధంగా కాకుండా కొంచెం జాగ్రత్తగా మీరు నిర్ణయాలు తీసుకుని కాస్త శాంతంగా ఉంటే చాలా మంచిది. ఖర్చు పరంగా కూడా కొంతవరకు మీరు ఎన్ని విధాలుగా ఖర్చును తగ్గించాలని ప్రయత్నించినా కానీ కాస్త అది అధిక మొత్తంలోనే మీకు ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితులు జరుగుతూనే ఉంటాయి. ఈ సమయకాలంలో లక్ష్మీ పరంగా అంటే కుటుంబంలోనూ పిల్లల వలన, కుటుంబ పరిస్థితుల వలన, కుటుంబంలో కొన్ని చేయాల్సిన బాధ్యత కార్యక్రమాల వలన లక్ష్మి అనేది ఎక్కువగా మీకు ఈ సమయకాలంలో కూడా కాస్త అధిగమించిన ఖర్చులు కూడా అధికంగానే ఉంటాయి.
అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఏదైతే ఈ 15 రోజుల వ్యవధి కాలంలో కొంచెం చిరాకుతో కూడినటువంటి అంశాలు, అన్ఎక్స్పెక్టెడ్గా కోపగించుకోగలిగినటువంటి సందర్భాలు, అదే మాదిరిగా కొన్ని కొన్ని విషయాల్లో ఒక సమస్య ఏదైనా వచ్చి తగ్గిపోయింది అనుకునే లోపు మరలా ఏదో ఒక సమస్య ఎదురవ్వటము, అంటే పీస్ ఆఫ్ మైండ్తో ప్రశాంతమైనటువంటి ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో కొద్ది తక్కువగా ఉంది. కాబట్టి ఏదో ఒక రూపంలో ఏదో ఒక చిన్న సమస్య తొలగిపోయింది అనుకుంటే మళ్ళీ ఏదో ఒక చిన్న సమస్య, అంటే సమస్యలన్నీ కూడా మనం భయంకరంగా బాధపడగలిగి చాలా లోతులో పడేటటువంటి సమస్యలు అయితే కావు. కానీ కొంత చిన్న చిన్న సమస్యలైనా కాస్త అలజడిని సృష్టించటము, ఒకటి అయిపోయింది అనుకునే లోపు ఇంకొకటి రావటము, ఇప్పుడు ఈ కొద్దిగా ఈ కార్యక్రమం ప్రెజర్ తగ్గింది అనుకున్న లోపు ఏదో ఒక విధంగా ఏదో ఒక ప్రెజర్ తయారవటము, ఆ తరహా మాదిరిగా కొన్ని తరచూ కొన్ని చేదు అనుభవాలు జరిగేవి. తరచూ కాస్త ఆ వ్యక్తిగతంగా మనం ఆవేశానికి గురయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఎదురవచ్చు. కాబట్టి అందులో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. అదే మాదిరిగా ఈ సమయకాలంలో మీరు కుటుంబంలో అన్నదమ్ములతో కానీ, ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో కానీ, భార్యా పిల్లలు, అలాగే కుటుంబ వ్యక్తులతో, రక్త సంబంధించినటువంటి బంధువులతో కానీ ఆవేశాలకు కానీ, తర్వాత దురుసుగా మాట్లాడేటటువంటి విధానాలు కానీ, తర్వాత ఏదో మనకు ఉన్నటువంటి పరిస్థితుల్ని మైండ్లో పెట్టుకొని మన కోపం వాళ్ళ మీద చూపించేటటువంటి విధంగా కానీ పోకూడదు. కొన్ని సందర్భాల్లో కూడా ముఖపరిచయం లేని వ్యక్తులతో కూడా వాగ్వాదాలు దిగాల్సిన పరిస్థితులకు వస్తాయి. కానీ ఈ సమయం మీకు ఎటువంటి ఆవేశాలకు కానీ తొందరపడి మాటను జారటం, నోరు జారటము, తర్వాత మిత్రుడైనా, బంధువైనా, స్నేహితురాలైనా, ప్రేమికురాలైనా, ప్రేమికుడైనా, తర్వాత అన్నదమ్ములైనా కానీ చులకనగా మాట్లాడే విధంగా కానీ, తర్వాత తొందరపడి నోరు జారేటటువంటి ప్రయత్నాలు కానీ చేసుకోవద్దు. దానివల్ల కొన్ని శత్రుత్వాలు తయారవుతాయి. తర్వాత మీకు కొంత మానసికమైనటువంటి గాయాలు, మనసుకు బాధ కలిగినటువంటి సంఘటనలు కూడా జరుగుతాయి. అది గుర్తుంచుకోవాల్సిన అంశం. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా వ్యక్తిగత వ్యవహారాలైనటువంటివి, ఇటు ఆర్థిక పరిస్థితులు కానీ, కుటుంబంలో కొన్ని ఏదైనా చేయవలసినటువంటి వివాహాలకు సంబంధించిన పనులు, పిల్లలకు సంబంధించినటువంటి ఏదైనా కొన్ని శుభ కార్యక్రమాలకు సంబంధించిన కార్యక్రమాలు, అలాగే కొంతమంది నూతన వ్యాపారం చేయాలి, ఉద్యోగానికి సంబంధించినటువంటి వేరే ప్రయత్నాల్లో బతుకు తెరువుకు సంబంధించిన ముందుకు వెళ్ళాలి. అంటే మెయిన్గా ఉద్యోగస్తులు ఎవరైతే గత కొంతకాలంగా ఉద్యోగానికి సంబంధించి కొన్ని బాధలు పడుతూ ఉద్యోగ విషయాలలో ముందుకు రావాలి, నూతన కార్యక్రమాల విషయంలో కానీ, ట్రాన్స్ఫర్లు కానీ, ఒక స్థానం నుంచి ఇంకొక స్థానానికి బదిలీ అయ్యేది, లేదంటే ఉద్యోగాలు ఇంకాస్త వేరే దాంట్లోకి వెళ్ళాలనుకునేటటువంటి వారికి ఈ సమయకాలం మీకు చాలా అనుకూలంగానే ఉంటుంది. కొంత అవకాశాలు మీకు ఎదురవుతాయి. కానీ అవకాశాల్ని వినియోగించుకునే పరిస్థితులు మీకు వచ్చినప్పటికీ కొద్దిగా పోస్ట్ పోన్ అవ్వడం జరుగుతుంది. కానీ ఆ పోస్ట్ పోన్ వల్ల అది మీకు మంచి జరుగుతుంది తప్ప ఎటువంటి ఇబ్బందికరంగానే ఉండదు. కాబట్టి ఉద్యోగ ప్రభావంగా కూడా మీకు చాలా మంచి జరిగేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఉన్నాయి. అలాగే కుటుంబంలో పెళ్ళిళ్ళకి సంబంధించి బంధుమిత్రుల్లో ప్రయాణాలు చేయవలసినటువంటి పరిస్థితులు, తర్వాత కుటుంబంలో ఏదైతే కొన్ని శుభ కార్యక్రమానికి సంబంధించిన పనులు ఎక్కడైతే ఆగిపోయి ఉన్నాయో ఆ పనులు తిరిగి పునరుద్ధరణ చేసేటటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. తర్వాత 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ వాహనాలు కానీ కొనుగోలు చేసే పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో కొంత అధికంగా ఉంటుంది. కొంత నగదు అంటే ఏదైనా కొంత బంగారం సంబంధించి, వస్త్రాలకు సంబంధించి కానీ, ఏదైనా కొంత షాపింగ్ సంబంధించినటువంటి వాటిలో కూడా ఎదుటి వారికి గిఫ్ట్గా ఇచ్చేదానికోసమో, లేదంటే కొంత కుటుంబ పరిస్థితులైనటువంటి కొన్ని కార్యక్రమాల కోసమో ఈ రూపంగా ఎక్కువగా ధనం ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఉంటాయి. కాబట్టి గృహానికి సంబంధించినటువంటి ఇంట్లో పిల్లల విషయంలో కానీ, సంతానం లేక బాధపడేటటువంటి తల్లిదండ్రులకు కానీ కొంత శుభవార్తలు వినే అవకాశము, పిల్లల ఆరోగ్యానికి సంబంధించినటువంటి పరిస్థితుల వల్ల బాధపడేటటువంటి తల్లిదండ్రులకు కూడా దాంట్లో వారి యొక్క సౌఖ్యత చేకూరి అందులో కూడా ప్రశాంతంగా బతికే అవకాశం ఉంటుంది. కాబట్టి రాశి కలిగినటువంటి వారికి మాత్రం ముఖ్యంగా సినీ రంగానికి సంబంధించిన వారు, రాజకీయ పరిశ్రమలో ఉండేటటువంటి వారు, కళాకారులకు మాత్రం ఈ సమయకాలం చాలా దివ్యంగా ఉంటుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి కొంత శత్రువు ప్రభావం అనేది చాలా అధికంగా ఉండే అవకాశము. అది మీ బతుకు తెరువు దగ్గర కానీ, ఉద్యోగంలో దగ్గర కానీ, వ్యాపారంలో దగ్గర కానీ, ఇంటి దగ్గర కానీ, మీకు అయిన వారు మార్గం నుంచి కానీ శత్రువుల నుంచి ఏదో ఒక రూపంగా మీకు సమస్యలు సృష్టించాలి, మిమ్మల్ని సమస్యల్లో పడివేయాలి, బలమైనటువంటి ప్రమాదంలో మిమ్మల్ని పడివేయాలనేటటువంటి ప్రయత్నాలు శత్రు ప్రభావం నుంచి జరగవచ్చు, జరిగే అవకాశం చాలా పర్సంటేజ్ ఎక్కువగా ఉంది. అలాగే ఈ సమయకాలం ఎందు పూర్తిగా మీకు మంచి చెడులని ఈ 15 రోజుల పాటు మనం పరిగణనలో తీసుకుంటే కొన్ని విషయాలలో మనం చేసేటటువంటి పనుల్లో కానీ, కొంత మానసికమైనటువంటి మనశ్శాంతిలో కానీ, కొన్ని ప్రశాంతతలో కానీ ఓవరాల్గా మనకి ఒక 39 నుంచి 40% ఈ సమయకాలంలో కాస్త పరిస్థితులు అనుకూలించవచ్చు. కానీ 59 నుంచి 60% వరకు మాత్రము ఈ సమయకాలంలో పరిస్థితులు కొంత మనకి వ్యతిరేకతలు జరిగేదానికి కొంచెం అనుకున్న దానికంటే వ్యతిరేకత కానీ, కాస్త సమయం మనకి సానుకూలత లేకపోవటం కానీ 59 నుంచి 60% మధ్యలో ఉంటే ఓ 39 నుంచి 40% వరకు కొన్ని శుభవార్తలు లేని అవకాశం, 59 నుంచి 60% మధ్యలో కాస్త విభేదాలు కలిగేటటువంటి పరిస్థితులు. ఇవి రెండింటిని దృష్టిలో పెట్టుకొని కాస్త జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. ఇంకొంత ఏంటంటే కాస్త చాలామంది వారి వారి వ్యక్తిగత జీవిత సమస్యల్లో బాధపడుతూ, కొంతమంది బయటికి చెప్పుకోలేనటువంటి సమస్యల వలన వేదన పడుతూ వాటిని ఏ విధంగా సమస్యల నుంచి బయటపడాలో తెలియనటువంటి వారు ఒక్కొక్కరు చెడు ప్రయోగాల వలన కావచ్చు, జాతకంలో ఉన్నటువంటి దోషాల వలన కావచ్చు, అంతర్గతమైనటువంటి కొన్ని ఏదన్నా చెడు ప్రభావాలు జరుగుతున్నప్పుడు కూడా మనిషి జీవితానికి సంబంధించి చాలా ఇబ్బందులు, విభేదాలు కూడా ఎదుర్కొనే ఉంటాయి. ఆ తరహా సమస్యలు ఏదైనా ఉన్నప్పుడు మనిషి వేసే ప్రతి అడుగు కూడా అది నత్తనడకగా సాగటం, ముందుకు పోలేకపోవటం, ఎక్కడి నుంచి మొదలు పెట్టామో తిరిగి అక్కడికి వచ్చి ఆగటం, ఈ తరహా ప్రభావాలు కూడా జరుగుతుంటాయి. అలాంటి ఏదైనా మీకు సమస్యలు ఉండి ఆ సమస్యల నుంచి ఏదైనా తగు సలహాలు, సూచనలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్ సంప్రదించగలిగినట్టుగైతే పూర్తిగా మీ సమస్యకి పరిష్కారం, సలహాలు, సూచనలు ఇవ్వగలుగుతాము. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY YouTube ఛానల్ని వీక్షించగలరు.